Hi friends, welcome to our channel. ఈ రోజు మనం దేవి ఫ్యాషన్లో అయితే ఉన్న వాసవి క్లాత్ మార్కెట్ గుంటూరు అనమాట. Hi sir.
నమస్తే అండి, మా దేవి ఫ్యాషన్స్ అండి, వాసవి క్లాత్ మార్కెట్లో మూడు వందల పదిహేడు మూడు వందల పద్దెనిమిది shop number, Eighth line ఉంటుందండి.
Okay sir. Okay sir.
మన దగ్గర silk saris, fancy saris, cotton saris, పట్టు శారీస్ ఆల్ వెరైటీ ఉంటుంది.
ఓకే
తొంభై తొమ్మిది రూపాయల నుంచి పదివేలు దాకా ఐటమ్ ఉంటుందండి.
ఓకే తొంభై తొమ్మిది రూపాయల నుంచి పదివేల పైన దాకా మన కలెక్షన్ అయితే ఉంటుంది అనమాట.
ఇప్పుడు పెట్టుబడికి రేటు తక్కువలో శారీస్ కావాలంటే ఆ కలెక్షన్ చూపిస్తున్నాం అండి.
Okay
crepe saris without బ్లౌజ్లో వచ్చింది.
okay sir. Crepe saris మనకి బ్లౌజ్ అయితే రాదనమాట. చూడండి, డైలీ పర్పస్ కానీ లేదా మన పెట్టుబడులకు కానీ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి మళ్ళీ చాలా తక్కువ ప్రైజెస్తో కావాలనుకుంటారు కదా, వాళ్ళకైతే మంచి ఆఫర్ అనమాట. సో కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. క్లాత్ కూడా మనకి షైనింగ్ వచ్చినాయి ఉన్నాయి క్రేప్లోనే, చాలా బాగున్నాయి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుందనమాట. లోకల్ వాళ్ళైతే గుంటూరు దగ్గర ఉన్న వాళ్ళైతే తొందరగా ఫాస్ట్గా షాప్కి అయితే వచ్చేసేయండి. అవుట్ ఆఫ్ వాళ్ళైతే మనకి మన ఛానల్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది దేవి ఫ్యాషన్ వాళ్ళది. ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అనమాట. ఎవరు మిస్ కాకండి. సార్ ఇంతకీ కాస్ట్ ఎంత సార్ ఇది?
ఇది only one forty nine rupees అండి.
కేవలం one forty nine rupees అనమాట.
One forty nine only శారీ అండి, బ్లౌజ్ రాదు.
ఓకే, మనకి బార్ వస్తుందా అన్న ఎట్లా కట్ట బారేనా?
ఆ బారు బా ఫుల్ శారీ.
సో మనకైతే ఫుల్ శారీ వస్తుంది అనమాట. కాకపోతే ఏంటంటే శారీలో బ్లౌజ్.
ఓన్లీ పెట్టుబడి పర్పస్ బాగా అడుగుతున్నారు, అందుకని వాళ్ళ కోసం తెప్పించాము.
అవును సార్, చాలామంది అడుగుతున్నారు, చాలా తక్కువలో కావాలి అనుకుంటున్నారు కదా, సో వాళ్ళ పర్పస్ అనమాట. బారు చీరే వస్తుంది మనకి, ఆరు మీటర్లు అయితే శారీ వస్తుంది. సో మనకి ఏంటంటే బ్లౌజ్ ఒక్కటే మైనస్ అనమాట. చూడండి, మనకి క్లాత్ కూడా చాలా బాగుందనమాట. చూపిస్తున్నాను కదా, చాలా మెత్తగా ఉంది. మనం క్యారీ చేయడానికి కూడా చాలా మెత్తగా ఉంది, బాగుంది. అమ్ముకునే వాళ్ళకైతే మంచి కలెక్షన్ కదన్నా.
అవునండి, ఒక చీర కావాలన్నా కూడా కొరియర్ చేస్తామండి.
ఏమొస్తుందన్న ఒక ఓకే, ఒక శారీ కావాలన్నా కొరియర్ చేస్తారనమాట.
కొరియర్ కొరియర్ చేస్తాం. లోకల్ వాళ్ళు అయితే వచ్చి విజిట్ చేయండి.
చూడండి, లోకల్ వాళ్ళైతే తీసుకోండి అమ్మ వచ్చి. మీరు ఒక నాలుగు చీరలు కొందాం అనుకున్న వాళ్ళు క్లాత్ చూసి మీరు దగ్గరకు వచ్చి చూస్తే మీరే ఒక పది చీరలు అయితే తీసుకుంటారనమాట. క్లాత్ అయితే చాలా బాగుంది. సో కట్టలు అయితే అలా వచ్చేసినాయి అనమాట.
ఇదిగోండి, ఇట్లా బండిల్స్ వచ్చేస్తాయి.
బేల్ అయితే ఓకే.
మీకు శాంపిల్కి ఒక శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
సో మనకి పన్నా ఎలా వస్తుంది ఏంటా అని చెప్పి కూడా శారీ ఒకటి ఓపెన్ చేసి సార్ అయితే చూపిస్తున్నారనమాట. మనకి ఇప్పుడు ఓపెన్ చేసిన కలర్ అయితే లైట్ పింక్ షేడ్ వస్తుంది అనమాట.
ఈ పళ్ళు Part
చూడండి. Okay sir.
Sari మొత్తం ఇట్లా వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
All over design వచ్చేసింది అనమాట మనకి శారీ మొత్తం. సో అదే మనకి బ్లౌజ్తో ఉంటే ఈ శారీ బయట మనకి నాలుగు వందల యాభై రూపాయలు ఐదు వందలు అమ్ముతారనమాట. ఎందుకంటే క్రేప్ అనమాట. చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంది. పన్నా కూడా చాలా పెద్ద పన్నా అయితే వచ్చేసింది అనమాట. చాలా బాగుంది. సో ఒకవేళ మీరు లాంగ్ ఫ్రాకులు కుట్టించుకోవాలన్నా కుట్టించుకోవచ్చు,
మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏమి ఉండవండి.
ఏముండదా? Okay sir. Sir sir అయితే ఇంకో శారీ కూడా ఓపెన్ చేసి చూపిద్దామా అని చెప్పి అన్నారు. సో మెయిన్ కలరే ఓపెన్ చేస్తున్నారు చూడండి. సో మన దగ్గర ఏదైనా ఆపోజిట్ బ్లౌజ్ ఏది వేసుకున్నా కానీ మ్యాచింగ్ అయిపోయింది మేడం. ఇప్పుడు ఎవరంటే పర్టికులర్గా శారీస్లోదే యూజ్ చేయట్లేదు, ఆపోజిట్ బ్లౌజే యూజ్ చేస్తున్నారు కదా. ఇదంతా మనకి పళ్ళు వచ్చేసింది అనమాట.
పళ్ళు శారీ మొత్తం ఇట్లా డిజైన్ వస్తుంది.
శారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. చూడండి, ఎక్కడ కింద పైన అంతా చాలా బాగుంది.
డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమి ఉండదండి.
ఏముంది, ఫ్రెష్ ఐటమ్ అనమాట.
బెస్ట్ శారీస్. దాంట్లో మైనస్ ఏంటంటే ఓన్లీ బ్లౌజ్ లేదు, ఓన్లీ శారీ వరకే వచ్చింది.
బ్లౌజ్ రాలేదు కాబట్టి మనం బ్లౌజ్ రాలేదు కాబట్టి మనం వన్ ఫోర్ నైన్ అయితే పెట్టామన్నమాట. ప్రైస్ చాలా బాగుంది. క్లాత్ అయితే మీరు ఎక్కడ మిస్ అవ్వాల్సిన అవసరం అయితే క్లాత్ అయితే చాలా బాగుంది. వాషబుల్కి అయితే మనం రఫ్ అండ్ టఫ్ వాడుకోవడానికి కూడా బాగుంటుంది. కొత్తగా సేల్ చేసుకునే వాళ్ళకైతే చాలా మంచి ఆఫర్ అండి, ఎవరు మిస్ కాకండి.
ఇదిగోండి, ఇట్లా బండిల్స్ వచ్చేస్తాయండి.
అదిగోండి, సో బల్కుల్లో ఇలా మనకు వచ్చేస్తాయి అనమాట.
Shop number three one seven three one eight అండి. షాప్ పేరు దేవి ఫ్యాషన్స్, వాసవి క్లాత్ మార్కెట్లో ఉంటుంది మన షాపు. ఎయిత్ లైన్లో ఉంటుంది.
Okay sir.